తనకల్లు మండలంలో ఉండే ఎంపీపీ, వైస్ ఎంపీపీ, 15 మంది సర్పంచులు, 13 మంది ఎంపీటీసీలు. ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి కదిరి నియోజకవర్గం టికెట్ లేదు అనే వార్త తెలిసినప్పుడు నుండి మనస్థాపానికి గురై, ఎవరికి పరిచయం లేనటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినందుకు అదేకాకుండా ముక్కు, మొహం తెలియని వాళ్ళకి టికెట్ ఇస్తే మేము చేయలేము అని రాజీనామాలు చేయడం జరిగింది అని మండల కన్వీనర్ మధుసూదన్ రెడ్డి అన్నారు. మండల కన్వీనర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ.
పార్టీ విజయానికి కృషి చేసినటువంటి వడ్డేపల్లి వెంకట సిద్ధార్థ గారు 2014 నుంచి పార్టీ బరువు బాధ్యతలను భుజస్కంధాల మీద వేసుకొని 2014లో శాసనసభ్యులు గెలిపించుకునేప్పటి నుంచి, గెలిపించుకున్న తర్వాత కదిరి గెలిచిన శాసనసభ్యులు పార్టీని వీడిన తర్వాత కూడా పార్టీకి నేనున్నాను, నాయకులకు కానీ ప్రజలకు కానీ నేను అండగా ఉంటాను, ఏ సమస్య వచ్చినా మీకు తీర్చడానికి సిద్ధంగా ఉన్నానని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీని బలోపేతం చేసి ప్రతి ఇంటికి కదిరి కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రతి ఇల్లు తిరిగి ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండి నిరంతరం ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు తీర్చిన వ్యక్తికి ఈరోజు ఘోరమైన అవమానము, ఏకపక్ష నిర్ణయం తీసుకున్న దానివల్ల కదిరి శాసనసభ్యులు మనస్తాపం చెంది ఆయన ఈరోజు గమ్మున ఏం చేయాలో కోల్పోక గమ్మున ఇంట్లో నుండిపోయిన పరిస్థితి. ఈ 10 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేసి నిరంతరము ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తికి కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా సొంత నిర్ణయము, ఏకపక్ష నిర్ణయం తీసుకున్న అధిష్టానానికి ఒక విన్నపం చేయదలుచుకున్నాము. ఆ విన్నపం ఏమంటే, దయచేసి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యే గారిని కానీ ముందర ఉంచుకొని వాళ్ళ నిర్ణయాన్ని కట్టుబడి అభ్యర్థిని ప్రకటిస్తే ఎంతో సంతోషిస్తామని ఈ పత్రికా మూలకంగా నాయకులకు, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, మిథున్ రెడ్డి గారికి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ శిరస్సు వంచి బాధ హృదయంతో విన్నవించుకుంటున్నాం. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నా ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచులకు, వార్డు మెంబర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విరమిస్తున్నాం.